ఆవిష్కరిస్తారు అంత అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మన కోసమని శంకర భగవత్పాదులు ఇచ్చారు ఈ శ్లోకం ప్రతి రోజు చదువుకోవాలి మీరు ఈ శ్లోకాన్ని ప్రతిరోజు చదువుకుని ఎప్పుడైనా ఒకసారి కంచి క్షేత్రానికి వెళ్ళి అసుర సంధ్య వేళలో అమ్మవారి ముందు కాసేపు నిలబడి కంచి కామాక్షి అమ్మవారి యొక్క స్వరూపాన్ని మీరు బాగా మనసులో ముద్ర వేసుకుంటే ఈ శ్లోకాన్ని మీరు సాయంకాలం వేళ కాసేపు పద్మాసనం వేసుకుని ధ్యానం చేస్తూ ఒక్కసారి తా మరి పరితృప్తే మనసా అని చదువుకున్నారనుకోండి మీకు శంకరుడు కామాక్షి అమ్మవారిలో కనపడతాడు కామాక్షి అమ్మవారు శంకరుడిలో కనపడుతుంది ఇద్దరూ కలిసి శివలింగంలో కనబడతారు ఇద్దరూ కలిసి స్ఫటికలింగంలో కనపడతారు ఆ స్ఫటికలింగానికి చుట్టుకున్నటువంటి పావు స్వరూపంలో అమ్మవారు కనపడుతుంది చిట్ట చివరికి మీరు ఆ శ్లోకం చదవగా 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 ఒకనాడు అమ్మ కటాక్షించి తెర తీసేస్తుంది తీసేసి అందుకే కామకోటి పీఠంలో కామాక్షి అమ్మవారిని అర్చన చేయడానికి రహస్యం అది మీకు ఒక రహస్యం చెప్తాను ఈ శ్లోకానికి చంద్రశేఖర బ్రహ్మాచారులు వారు ఒకసారి వ్యాఖ్యానం చేశారు చేసినప్పుడు ఏమైందో తెలిసా అండి ఆయన ఉపన్యాసం చివరకు అమ్మవారిలో అయ్యవారు అన్న దర్శనం గురించి చెప్పవలసి వచ్చింది చెప్పవలసి వచ్చేటప్పటికి ఇంకా ఆయన నోటి వెంట మాట రాలేదు ఆయన ధ్యానంలో తెలిపారు ఎందుకని అందుకే పరమాచార్యుల వారు పూజ చేస్తున్నా పరమాచార్యుల వారు అభిషేకం చేస్తున్నా ఆ రోజుల్లో ఎగబడి వెళ్ళి చూసేవారు ఎందుకో తెలుసా అండి అసలు ఆ పూజ చేయడంలో ఉంది రహస్యం అంతా మీరు పూజ పూజగా చెయ్యడం కాదు మీరు పువ్వులు తీసి కామాక్షి అమ్మవారి దర్శనం చేస్తూ అమ్మవారిలో శంకరుడి దర్శనం చిదంబరం వెళ్లి నటరాజుని చూస్తూ శివకామసుందరిని అయ్యవారిలో చూడటం ఈ తత్వం మీకు వచ్చింది అనుకోండి అందుకే ఇదే తత్వద్రూపం సకల మరుణా త్రీ అంటారు శంకరాచార్యుల ఈ తత్వం మీకు కాని గోచరించింది అనుకోండి మనస్సు ఆనందంతో నిండిపోయి నోట మాట రాక అలా ఉండిపోతారు ఉండిపోతే ఏమవుతుందో తెలిసే అండి అమ్మవారు పరిగెత్తుకొచ్చేస్తారు ఆ పొంగి ఇంకా ఆవిడ తట్టుకోలేదు ఈయనకు వచ్చిన పొంగు కావిడొస్తుంది మీకు దీనికి నేను ఒక ఉదాహరణ చెప్తాను ఒకసారి చంద్రశేఖర బ్రహ్మాచార్యుల వారు పర్యటనలో ఉన్నారు పర్యటనలో ఉండి ఒక రోజున అమ్మవారికి విశేషమైన అర్చన జరుగుతోంది ఇవాళ తల్లికి అర్చన జరిగింది కనుక ఎందుకో అమ్మవారి ఇవాళ ఈ ఉదాహరణ నా మనస్సులో ప్రచోదనం చేయించింది అర్చన చేస్తూ అమ్మవారికి మంచి పట్టుబట్ట తీసి కట్టారు తెర వేసి కడతారు అమ్మవారికి కట్టారు కట్టి అలంకారం చేస్తుంటే సభలో ఎక్కడో చివర కూర్చునిందో ఆవిడ ఒక పిల్లని తీసుకొచ్చింది ఆవిడ ఆ పిల్ల అమ్మనాక పట్టు చేరిచ్చే మనవే అమ్మనాక పట్టు చేరిచ్చే మనవే అంటోంది తప్పే కంచికామకోటి పీఠాధిపతులు నడిచే దేవుడని పేర్గాంచిన వారు జగద్గురువులు చంద్రశేఖర పరమాచార్యుల వారు స్వయంగా అర్చన చేశారు అమ్మవారికి ఇవాళ అర్చన చేసి అమ్మవారికి చీర అలంక మీరు వారు పూజ చేస్తున్నప్పుడు చూడాలి వారు తాయినే పూజ చేత మీరు ప్రకాశించాలి అమ్మవారి అనుగ్రహం పడి అది భావతాదాత్మ్యత అంటే అందుకు చూడ్డానికి వెళ్ళి పొంగిపోయేవారు ఆయన్ని అని ఆ చీర అలా అడగకూడదమ్మా తప్పు అడగకూడదు అడగకూడదు అంది అన్న తర్వాత పూజ అయిపోయింది అందరికీ తీర్థం ఇస్తున్నారు పరమాచారులు వారు ఆ తీర్థం కోసమని అందరూ వస్తున్నారు చెయ్యి చాపుతున్నారు ఈ పిల్లని పట్టుకుని ఆవిడ కూడా క్యూలో వస్తోంది అమ్మ నాకా చేరిచే మనవే నాకా చేరిచ్చే మనవే అంటుంది నువ్వు అలా అడగకూడదే నువ్వు అలా అడగకూడదే అక్కడికి వెళ్ళి కానీ గబుక్కులు అంటావేమో అని ఆవిడ ఏం చేసిందంటే ఇంకో కొంచెం అంత దూరంలోకి వచ్చేశాక ఇక పరమాచారులు వారి చెవిలో ఆ మాట పడకూడదని ఈ పిల్ల నోరు ఎడం చేత్తో గట్టిగా మూసేసింది మూసేసి ఆ పిల్లని దగ్గర దాకా తీసుకొచ్చి తను తీర్థం బుచ్చేసుకుని ఈ పిల్ల కుడిచే ఎత్తి తీర్థం ఇచ్చింది తీర్థం తీసుకుని ఆ పిల్ల నోట్లో పట్టి తీసుకెళ్ళిపోతోంది ఆగన్నారు పరమచారు ఆగమని అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి కట్టినటువంటి వస్త్రం విప్పి ఆ పిల్ల చేతిలో పెట్టేశారు ఆయన గ్రహించారు అమ్మవారు వచ్చింది బాలాస్వరూపంలో కైంకర్యాన్ని స్వయంగా పుచ్చుకుని వెళ్ళడానికి మీరు నమ్మగలిగితే మీకు నమ్మి విశ్వాసముంటే అమ్మ వచ్చి పుచ్చుకుని తీరుతుంది ఇవాళ కూడా అమ్మ వచ్చింది పుచ్చుకుంది పూజ లేకపోతే అంత ఘనంగా ఒక్క నాటిక ఆవిడ జరగనివ్వదు ఆవిడకి కాని తేడా వచ్చిందా ఇక్కడ సరిగ్గా జరగలేదని ఆవిడకి అనుమానం వచ్చిందా ఆప్ చేస్తుంది ఆవిడ అలా ఆపకుండా అంత పూజ చేయించి అంత మంది సువాసనల్ని పంపించింది అంటే ఆ తల్లి అనుగ్రహాన్ని ప్రసరించి తీరింది ఇది అమ్మవారి శక్తి అంటే అటువంటి తల్లి మీకు అమ్మవారిలో అయ్యవారిని అయ్యవారిలో అమ్మవారిని చూసేటటువంటి శక్తి ఎందుకు ఇవ్వదు ఇచ్చి తీరుతుంది అలా ఇవ్వగలిగినటువంటి ఒక అమృత గుళికని శంకరాచార్యుల వారు చెప్పి మీ చేతిలో పెట్టేశారు అదే సౌందర్య లహరిలో ఈ శ్లోకం ఇది ప్రతిరోజు చదువుకుని ఒక్కసారి అమ్మవారి పాదాలు పట్టి ధ్యానం చేస్తే అందుకు మీకు ఇక్కడ ఈ రూపాన్ని ఉంచింది అమ్మవారిని రోజు ఉపన్యాసం వింటూ అలా చూడగా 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 అందుకే ఆవిడ ఎర్రకి బట్ట అలా అమ్మవారు లోపల మనసులో ముద్ర వేసుకుంది అనుకోండి ఇప్పుడు మీరు ఇక్కడ అమ్మవారిని చూసి అయ్యవారిని చూడగలగాలి అదిగో పైన చంద్రరేఖ ఆ మూడు కన్నులు అవన్నీ చూస్తే అమ్మ శంకరుణ్ణి నీలో కలిపేసుకున్నావమ్మా దాచేసుకున్నావు లోపల బంధించేసుకున్నావు భర్తని భార్య ఎక్కడ దాస్తుంది చెప్పండి ఆయన్ని కొంగుల కట్టుకు తిప్పుతోందండి ఆవిడ అంటారు అంటే నిజంగా ఆవిడ కొంగుల కట్టుకుని ఏదో లేగదూడని తిప్పుకున్నట్టు తిప్పుకుంటుందా ఆయన నోరు విప్పితే తెల్లవారు లేచి యాభై మాటలు అనుకోండి ఇరవై మాటలు మా ఆవిడండి మా ఆవిడండి మా ఆవిడండి అంటూ ఉంటారు ఎందుకంటారు అంటే మనస్సు నిండిపోయింది ఆవిడతోటి ఎందుకు నిండిపోయింది ఆ నిండిపోయేటట్టు ఆవిడ ప్రవర్తించింది ఈయనది కాదు విజయం ఆవిడది విజయం ఆవిడ పేరు ఈయన నోటంట ఇరవై మాటలు వస్తోంది ఎక్కడ దాచుకుంది ఇప్పుడు ఈయన పది మాట్లు ఆవిడ పేరు చెప్తున్నాడంటే ఈయన్ని ఆవిడ మనస్సులో దాచుకుందని మీ గుర్తు మీరు ఎవరికి నమస్కారం చేయాలి పాపం అస్తమానం భార్యనే తలుచుకుంటారండి అసలు ఇంకొకళ్ళ పేరు కాని ఊసు కాని ఉండదు మా స్నేహితుడికి అని మీరు ఆయనకి నమస్కారం చేయకూడదు ఆయన అలా కట్టుకున్న ఆవిడికి నమస్కారం చేయాలి ఇది భర్తని లోపల దాచుకోవడం బయట ప్రవర్తనలో తెలుస్తుంది ఇలా అయ్యవారిని తనలో దాచుకోవడం తన ఎరుపు చేత అయ్యవారిని కప్పేయడం కప్పేసి తనొక్కతే కనపడేనట్టు ఉండడం కాని ఇప్పుడు ఎలా కనపడుతోంది లోపల అయ్యగారిని దాచుకుందమ్మా ఇలాంటి దర్శనానికి ఆ గుర్తులు ఉంటాయి అందుకని అదిగో మనస్సులు మారిన స్థితి పరబ్రహ్మముతో కలిసి ఉన్నటువంటి స్థితిని శంకరులు మనకి ఆవిష్కరించి చూపించారు ఆ శ్లోకంలో ఇంకా అంతకన్నా లోతుగా దాన్ని వ్యాఖ్యానం చేస్తే ఒకటే చాలా సమయం పడుతుంది కాబట్టి మరొక శ్లోకాన్ని వ్యాఖ్యానం చేస్తాను అంకరులు అంటారు అసౌనాసావం శస్తుహినగిరి వంశ భజపతి తదియోనే వహత్యం తర్ముక్తా శిశరేకర నిశ్వాస గలితం సా బహిరపి సమక్తా మణిధరః ఇదొకటి మీరు ప్రతిరోజు చదువుకోవలసినటువంటి శ్లోకం శంకరులు నేను చెప్పాను కదండి సౌందర్యలహరిలో ఏమి మాట్లాడరు ఒక చిన్న మిలికోట వేస్తారు ఎక్కడో ఆ మిలిక మీరు పట్టుకున్నారనుకోండి ఇంకా గిజ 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 గిజగ గిజ కొట్టుకోవడమే ఎందుకు ఈసారి ఈ మాట మీరు ఆ మాట పట్టుకొని కొట్టుకోవాలని శంకరాచార్యుల వారి ప్రయత్నం ఎందుకని అది కొట్టుకున్నారనుకోండి మీ మనస్సు అక్కడ నిలబడుతుంది నిలబడింది అనుకోండి నిలబడితే అప్పుడు మీకు జానం కుదురుతుంది అమ్మవారి మీద పిల్లడికి లెక్క రాలేదనుకోండి అప్పుడే వాడి దాని మీద బాగా దృష్టి పెట్టి రే అన్నానికి రాలంటుంది మా ఉండే మా కాసేపు దీని ఆన్సర్ రానట్లేదు పది నిమిషాలు ఆ వస్తానులే చల్లారిపోతే చల్లారిపోయింది నాన్నగారు మొదలెట్టే మనం అని ఓ క్యాలిక్యులేటర్ పెట్టి కొట్టు కొట్టు కొట్టుకు చూస్తాడు తగ్గటా తగ్గటా ఆన్సర్లు అనుకోండి అన్నంజీలు వచ్చి చేద్దాం ఇరవై బిట్లు పక్కన రాసిపోతాడు వాడు చిన్న మిలితి ఆసక్తికరంగా ఉండాలి అంతేకాని అస్సలు అర్థం కాలేదనుకోండి అనుకోండి అప్పుడు ఇది మన కోరుకుని పడతాను అసలు పారేస్తారు మీరు తొంభై శాతం అర్థం అయిపోయి పది శాతం ఎక్కడో అర్థం కావట్లేదు అనుకోండి బట్ చాలా బాగుంది కదండి అది ఏంటండి అది ఆ మాటకు అర్థం తెలియట్లేదు అన్నారు అనుకోండి మీరు ఆ శ్లోకంలో ఇది ఏంటండి అని అడిగే ప్రయత్నం చేస్తారు ఇది శంకరాచార్యుల వారి యొక్క సౌందర్య లహరిలో గొప్పతనం ఇది ఎక్కడుందో మీకు చూపిస్తాను చూడండి ఈ శ్లోకంలో అసౌ వంశ స్థుహినగిరి వంశ ఆ శ్లోకం చూడండి అసలు అమ్మవారి ముక్కు గురించి మాట్లాడుతున్నారు శంకరాచార్యులు వారు ఎలా మాట్లాడుతున్నారు అమ్మవారి ముక్కు గురించి వ్యాస భగవానుడు కూడా లలితా సహస్రనామ స్తోత్రంలో చెప్పారు ఏమని నవచంపక పుష్ప విరాజిత నవచంపక పుష్పం అంటే మామూలు రేఖ సంపంగి అని ఆకుపచ్చ సంపంగిపు ఉంటుంది దాంతో పోల్చకూడదు అమ్మవారి ముక్కులు ఇప్పుడు సింహాచల సంపంగి ఉంటుంది పసుపు ఎరుపులు మిళితమైనటువంటి రంగులో అందుకే పాపం గోపాలకృష్ణ గారు ఆ పైండవారు ఇవాళ విశాఖపట్నం నుంచి ఆ సింహాచల సంపంగి పువ్వులు తెప్పించి అమ్మవారికి ఇవాళ పూజ చేయడంలో ఉన్న రహస్యం అదే రెండు బుట్టల సం సింహాచల సంపంగి పూలు దాచి మంత్రపుష్పంలో మీ అందరి చేతికి ఆ సంపంగి పూలే ఇవ్వడం నెల కాతల రహస్యం అదే ఏమిటో తెలుసా అండి సంపంగి పువ్వుతో వ్యాసులు ఎందుకు పోల్చారంటే తుమ్మిదలు అన్ని పువ్వుల మీద వాళ్తాయి ఒక్క సంపంగి పువ్వు మీద వాళ్ళవు వాలకపోతే సంపంగి పువ్వులకి నామోషి వచ్చింది ఒకప్పుడు ఏంట్రా సంప అన్ని తుమ్మిదలు అన్ని పువ్వుల మీద వాళ్తాయి మా దగ్గరికి రావు కొంచెం అందరు తుమ్మిదలు మీ దగ్గరికి రావు తుమ్మిదలు మీ దగ్గరికి రావు అంటారు ఇది మాకేదో చిన్నతనంగా ఉందని వాణ్ణి వీణ్ణి అరగడం ఏమిటనే బ్రహ్మగారి కోసం తపస్సు చేశారు తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యారు ఏమిటి మీ అన్నారు మా మీద తుమ్మిదలు వాళ్ళట లేదు అన్నారు అంటే బ్రహ్మగారు అన్నారు మీకు గొప్ప వరం ఇస్తున్నారు ఇంక నుంచి మీ పోలికతోనే ఆడవాళ్ల ముక్కులు ఉంటాయన్నారు అందుకని ఆడవాళ్ల ముక్కు చెప్తే సంపంగి పువ్వుతోనే చెప్పాలి మరి అలా ఉంటే మా మీద ఏం వాళ్తాయి మీకు తుమ్మిదల వాలాలని కదా కోరిక అందుకని మీ కన్నులనే తుమ్మిదల యొక్క చూపుల పరంపరలో ముక్కు మించి వెడుతుంటే అదే తుమ్మిదల వాళ్ళం అన్నారు అందుకని ఆ తుమ్మెదతో పోలుస్తారు తుమ్మిద మీద షట్పదం వాళ్ళదు షట్పదం అంటే ఆరు కాళ్ళు ఉన్నది సంస్కృతంలో ఆరు కాళ్ళు ఉన్నది తుమ్మెద ఆరు కాళ్ళు ఉన్నది మనం ఏమిటి ఆరు కాళ్ళు పంచేంద్రియాలు మనస్సు ఈ ఆరు ఉన్నవాడు ఎప్పుడూ కూడా లోకంలో తిరుగుతూ ఉంటాడు ఈ ఆరు లేనివాడు ఎప్పుడూ కూడా లోకంలో తిరగడు ఎందుకని ఇప్పటికి పంచేంద్రియాలు మనస్సు లేవు పంచేంద్రియాలు మనస్సు ఉన్నది అన్ని పువ్వుల మీద వాళ్తూ ఉంటుంది అన్ని పువ్వుల్లోనూ తుమ్మిద వాళ్ళది సంపంగి పువ్వు అంటే షట్పదము వాళ్ళదు అంటే అమ్మవారి ముక్కుని అర్చన చేస్తే అమ్మవారి ముక్కు దర్శనం అందుకే మీకు రెండే పరమశక్తివంతమైన మాటలేస్తారు ముక్కు ఒకటి అసలు మీకు చేతులు ఎత్తేసింది సహస్రనామంలో ఎక్కడో తెలుసా అండి మిగిలిన వాటికి ఏదో ప్రయత్నం ఏదో ప్రయత్నం ఏదో ప్రయత్నం అమ్మవారి బుగ్గల గురించి చెప్పవలసి వచ్చింది పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల కపోలభూ ఏదో చెప్పారు వ్యాసులు వారు అమ్మ పద్మరాగమణుల్లో ఉంటాయమ్మా గట్టిగా ఉంటాయమ్మా నీ బుగ్గల మెత్తగా ఉంటాయమ్మా అవి అరిగిపోతాయమ్మా నీ అరగవమ్మా ఇవేమో అప్పుడప్పుడు కాంతి పోతుందమ్మా ఆ కాంతి పోదమ్మా పద్మరాగమణులకి నీ బుగ్గలకి పోలికేంట చావరసానమ్మా ఓడిపోయమ్మా పెదబులు నవ విద్రుమబింబ శ్రీన్యకరిధనచ్చద దొండ పండమ్మా చిచ్చి దొండ పండు ఏమిటమ్మా నలిగిపోతుందమ్మా సాగిపోతుందమ్మా దొండ పండుకి నీ పిరవకి పోలికేమిటమ్మా ఆపరపారేశానమ్మా ఏదో పోలిక పెట్టడం పనికి రాలేదమ్మా అంటాం గడ్డం దగ్గరికి వచ్చారు వచ్చి అసలు అమ్మా నేను ఇంకేం పోలిక వేయలేనమ్మా నా వల్ల కాదు అమాకలిత చుబుక శ్రీ విరాజిత పోలిక చెప్దామంటే అంటే ప్రపంచంలో వస్తువే దొరకనంత అందమైన గడ్డం ఉన్నదానా అని ఊరుకున్నారు ఆ రహస్యం ఏమిటో రేపు చెప్తాను మీకు ఎందుకు ఆ మాట అన్నారు ఆ మాట అంటే శంకరాచార్యులు వారు ఊరుకుంటారేంటి శంకరాచారులు వారు వెంటనే దాని మీద శ్లోకం చెప్తారు శ్లోకం చెప్పేశారు ఎందుకు అలా శ్లోకం చెప్పడం లలితా సహస్రంలో వ్యాసుడు చెప్తే దాన్నే మళ్ళీ శంకరాచార్యులు వారు చెప్తే అంతటి ప్రాజ్ఞుడు అంతటి జగదాచార్యుడు ఆయన అలా చెప్పచ్చా అంటే దాంట్లో ఒక రహస్యం ఉంది మా ఇంట్లో వీధిలో నేను పది గులాబీ మొక్కలు వేసుకున్నాను పది గులాబీ మొక్కలు బాగా ఇరుకిరుగ్గా ఉన్నాయని అందులో ఓ మూడు గులాబీ మొక్కలు తీసేసి పెరట్లో వేసుకున్నాను ఇప్పుడు ఏమైనా నేను తప్పు చేసినట్ట ఎవరిద ఇటుకొచ్చేశానా ఈ జేబులో పావలా తీసి కింద పడిపోతోంది దండం పెట్టినప్పుడు అలా సాష్టాంగం చేస్తేనని ఆ చిల్లర తీసి ప్యాంటు జేబులో వేసుకున్నాను ఏం మారిపోయి ఎవరికన్నా ఇచ్చేసానా తప్పు చేశానా అలా లలితా సహస్రనాన స్తోత్రం చెప్పింది ఎవరు మీకు పొద్దున్న చెప్పాను ఆ వసిన్యాది దేవతలు చెప్పలేకపోతే అమ్మవారే తన శక్తిని ఇచ్చి చెప్పించింది ఆ అమ్మవారే అయ్యవారితో కలిసి శంకరాచారు వారిగా భూమి మీద నడిచి వచ్చింది ఆ అమ్మవారు ఏ స్తోత్రాన్ని చెప్పించిందో ఆ అమ్మవారే ఆ స్తోత్రంలో నాలుగు మాటలు తీసుకుని మళ్ళీ పెరత్వ సౌందర్య వ్యాడిగా ఇచ్చింది తప్పెక్కడొచ్చింది తప్పేం లేదు తానే వేదం చెప్పారు తానే ఉపనిషత్తులు చెప్పారు తానే అందులో మాటలు తీసుకుని భగవద్గీత చెప్పారు పరమాత్మ దోషం వచ్చిందా దోషమేం రాలదేం గ్రంథచౌర్యం కాదు అందుకని లలితా సహస్రంలో మాటలు సౌందర్య ధరలో కనబడతాయి సరే అందుచేత ఇక్కడ శంకరులు అంటారు అసౌ ముక్కు చూస్తే ఎలా ఉందో అమ్మా పెద్ద వెదురు బొంగులా ఉంది ఆ వెదురు బొంగు ఎలాంటి వెదురు బొంగుట మామూలు వెదురు బొంగు అంటుదాన్ని ఆ వెదురు బొంగు మహాజాతి వెదురు బొంగు మంచి వెదురు బొంగులో ముత్యాలుంటాయి లోపల మంచి ముత్యాలు మీకు మంచి ముత్యాలు దొరికేటటువంటి స్థానాలు కొన్ని ఉన్నాయి సముద్ర గర్భంలో దొరుకుతాయి మంచి ముత్యాలు చిట్టి ముచ్చంపు టెసి తకడుపున్న స్వాతి వానలు కురిసే సముద్రాల కొరకు అని పాటలు పడతారు గేయ రామాయణంలో అందుకని ఆ స్వాతి ముచ్చుపు చిప్పలో చిరుకు పడితే ముత్యం అవుతుంది ఏనుగు యొక్క కుంభస్థలంలో ముత్యాలుంటాయి సాతన గగ్ర ఖండితల సన్మ కుంజర కుంభముత్త ముత్తాత శైల అంటారు విరాటర్భంలో భారతంలో అందుకని ఏనుగు యొక్క కుంభస్థలంలో ముత్యాలు ఉంటాయి మంచి చెరుకు కర్రలో ఉంటాయి పెద్ద పెద్ద వెదురు బొంగుల్లో జాతి వెదురు బొంగుల్లో ముత్యాలు ఉంటాయి కొన్ని కొన్ని అసాధారణమైన తేళ్ల యొక్క కొండికి ముత్యం ఉంటుంది ఇవి ముత్యాలు దొరికేటటువంటి స్థావరాలు అంటారు పెద్దలు అందుకని ఇక్కడ శంకరాచార్యులు వారు అన్నారు అమ్మ నీ ముక్కు చూస్తే పెద్ద లా ఉందమ్మా అన్నారు కాబట్టి లోపల ముత్యాలు ఉండాలి కదా వెదురుదండం అయితే అయితే అది ఎలా ఉండితే ఆ ముక్కు ఆ వెదురుదండం హిమగిరి వంశ ధ్వజపటి ఆ హిమవంతుని యొక్క వంశము సామాన్యమైన వంశం కాదైంది అందులో ఎందరో మహాపురుషులు పుట్టారు ఆ పుట్టిన వాళ్ళలో అమలు నువ్వు పతాకం లాంటిదనివమ్మ హైమవతివి ఆ హిమవంతుడికి కూతురి పుట్టి ఆయనకి ఖ్యాతి వచ్చేట్టు ఎన్ని పేర్లు వచ్చాయో తెలుసా నీకు హైమవతి శైలజ హిమగిరి సుత పార్వతి ఉమా ఇవన్నీ పుట్టింటి నుంచి వచ్చిన పేర్లు అమ్మవారికి అందుకని అమ్మ ఇన్ని పేర్లు వచ్చాయి నీకు అందుకని హిమగిరి వంశ జపటి అందుకని ఆ హిమవంతుని యొక్క వంశములకు నువ్వు ప్రతాకము వంటి దానివమ్మా అన్నారు అయితే అక్కడ వరకు బానే ఉంది ఎదురు బొంగు అమ్మవారి అన్నారు అసౌ అసౌ నాసంశస్వంశపటి వచ్చేసిందంత మహత్యం తర్ముక్త అమ్మా నీ ముక్కు వెదురు బొంగుతో పోల్చాం కాబట్టి ఆ లోపల ముత్యాలున్నాయని నేను నమ్ముతున్నానమ్మా అన్నారు ముత్యాలున్నాయని నువ్వు నమ్ముతున్నావు శంకరా నా ముక్కులో ముత్యం ఉందని నీకేమిటి ప్రమాణం అని అమ్మవారంటే శిశిరకర గళితం అన్నారు అమ్మా చంద్ర సంబంధమైనటువంటి ముక్కు రంధ్రంలోంచి నాకు ఆ ముత్యం బయటికి వచ్చి కనపడుతోంది అన్నారు ఇక్కడ పెట్టేశారు మెలతంతా తీసుకొచ్చి ఎడం ముక్కు కన్నంలోంచి వస్తోంది కుడిముక్కు కన్నంలోంచి వస్తోంది అంటే గొడవ లేదు మనకు అర్థమైపోతుంది వచ్చింది అండి ముత్యం అనొచ్చు లేకపోతే ఎడం ముక్కులోంచి అండి అనొచ్చు ఇప్పుడు ఏమన్నారు ముక్కు కాదు కుడిముక్కు కాదు చంద్ర సంబంధమైన ముక్కు రంధ్రంలోంచి వస్తోందన్నారు చంద్ర సంబంధమైన ముక్కు రంధ్రం ఏమిటి అది ఎక్కడ ఉంటుంది అది కుడిముక్క ముక్క ఏ ముక్కులోంచి నిశ్వాస గళితం బయటికి తొయ్యబడినట్టుగా కనపడుతోంది అన్నారు ఏమిటి ఆ మాట ఎందుకు అన్నట్టు పైగా అక్కడ మాట అన్నారు అలా కనపడి లోపల వెళ్ళిపోతున్న ముత్యం మమ్మల్ని కటాక్షించుగాక అన్నారు అదేట ముత్యం రక్షించడం ఏమిటి ముక్తాహ ముక్తాహ అన్న మాటకి ముత్యం అని ఒక అర్థం ముక్తుడైనటువంటి పురుషుడు అని ఒక అర్థం ముక్తాహ అంటే అమ్మవారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలే అమ్మవారు ఊపిరి తీసి ఊపిరి పీలిస్తే అది వేదమై వచ్చింది శృతిగా అందుకని ఆ వేదాన్ని చదువుకొని వేదాంతర్గతమైనటువంటి రహస్యములన్నీ తాను తెలుసుకొని తాను ఆత్మయందు నిలబడి మోక్షమును మాత్రమే అపేక్షించేటటువంటి ముక్త పురుషుడైన వాడు ఎవరు అటువంటి ముక్త పురుషుడు అమ్మవారి యొక్క నాసాదండములోంచి బయటికొచ్చి లోపలికి వెళ్ళేటటువంటి ముత్యాన్ని మానసికంగా ధ్యానంలో దర్శనం చేసిన వారికి మాత్రమే పుడతాడు మామూలు వాళ్ళకి పుట్టాడు ఎందుకని అందుకని ఈ రహస్యం చెప్పాలి ఇక్కడ యోగ రహస్యం చెప్పాలంటే శిశిరకర నిశ్వాసగళితం ఎడమ ముక్కులోంచి బయటికి వస్తోంది అన్నారు